నమస్కారం. ఈరోజు మనం ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం గోశాలలో ఉన్నాం. ఇక్కడ సుమారుగా అన్ని జాతులు కలిపి 300 వరకు గోవులు పెంచుతున్నారు. నిజంగా చెప్పాలంటే భారతీయ సంస్కృతిలో గోవుకి ఎంతో విశిష్టమైన స్థానం ఉంది. అలాంటి గోవులను సంరక్షించుకుంటే మనకి ఎంతో పుణ్యం వస్తుంది. దేవస్థానం వారు ఈ గోశాలను ఎంతో చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఎక్కడైతే గోవు నడియాడుతుందో ఆ ప్రాంతం అంతా కూడా ఎంతో పవిత్రత కలిగి ఉంటుంది. అలాగే ఎవరైతే గోవుల్ని పెంచుతారో పూజిస్తారో వాళ్ళందరూ కూడా వాళ్ళు వారి సంతానం కూడా ఎంతో అభివృద్ధి చెందుతుంది. దయచేసి భక్తులందరూ కూడా ఇతోధికంగా ఎవరు చూసిన వాళ్ళు విరాళాలు ఇచ్చి ఈ గోవులకు సంరక్షించుకునే దానిలో భాగంగా విరాళాలు ఇవ్వాల్సిందిగా మా Haritha vikas foundation తరఫున కూడా మేము కూడా కోరుతున్నాం. మేము వచ్చినప్పుడు చూస్తే ఆ గోవుల యొక్క అంబా అని అరుస్తుంటే ఆ అరుపులు చూస్తే చాలా మనసు పులకించిపోతుంది. చిన్న చిన్న ఆవులు అనమాట అవి. వాటి చూస్తే వాటి సంతతి చూస్తే చాలా ఆనందం ముచ్చటేస్తుంది. ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీరు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తే ద్వారకా తిరుమల కంపల్సరీగా మీరు గోశాలను సందర్శించండి. సందర్శిస్తే మీరు కూడా మేము పొందిన అనుభూతిని మీరు పొందండి. అలాగే చూద్దాం పదండి, ఇప్పుడు ఆ గోశాలకు వెళ్దాం. ధన్యవాదాలు. చూద్దాం పదండి, వెళ్దాం. చూడండి, వీక్షించండి ఆ గోవులను అందరూ కూడా, మీరందరూ కూడా మీకోసం.